థర్టీ పర్సెంట్ జనాలు మళ్ళీ కూటమి నాయకులకి దగ్గరగా ఉన్నారన్న సంగతి నేను ఉన్నాను అనుకుంటున్నాను.
క్వశ్చన్ క్వశ్చన్ అడుగుతాను. రెండు వేల ఇరవై ఆరులో డీలిమిటేషన్ చేస్తామంటున్నారు. అది చేయటం వల్ల సౌత్ స్టేట్స్ ఏమైనా నష్టం జరిగిద్దా?
డీలిమిటేషన్ అంటే సీట్ల పరంగానండి.
ఎంపీ సీట్లు డివైడ్ చేస్తారు సౌత్ నార్త్ కి.
ఆ, ఆ,
డీలిమిటేషన్ చేస్తే జనాభా లెక్కల ప్రకారంగా సీట్లు డివైడ్ చేస్తారు. సౌత్ స్టేట్ లో జనాభా తక్కువ ఉన్నారు, నార్త్ స్టేట్ లో విపరీతంగా ఉన్నారు జనాభా.
అవునండి, అవునండి,
సో వాళ్ళకి సీట్లు ఎక్కువ పోవటం వల్ల పైన వాళ్ళ వాయిస్ ఎక్కువ వినిపించింది సౌత్ స్టేట్స్ కంటే.
అవునండి, నష్టం జరుగుద్దండి.
దీనివల్ల మనకు నష్టం జరిగిద్దా? అదే.
ఇక్కడ ఏ విధంగా అంటున్నానంటే ఇప్పుడు డీలి డీలిమిటేషన్ చేయటం వల్ల ఏంటంటే కొన్ని సీట్లు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి.
ఉమ్.
యాక్చువల్గా బీజేపీ కేంద్రంలో పదిహేను పదిహేను సంవత్సరాలని కాదు, థర్డ్ టర్మ్ ఇప్పుడు పరిపాలన ఉన్నారు వాళ్ళు. ఉన్నారన్నప్పుడు నార్త్ లో ఉన్నంత బీజేపీ సపోర్ట్ సౌత్ లో ఉండదండి.
అవును,
ఏదో మన తెలంగాణలో కొంతమంది నాయకులు ఉండటం, లేదా కర్ణా ఎక్కడా లేదు, సౌత్ లో ఎక్కడా లేదు. అంటే అటు తమిళనాడు చూసినా లేదు, ఇటు ఆంధ్ర చూసినా లేదు, ఆంధ్రాలో అయితే అసలు లేదు. నెక్స్ట్ కర్ణాటకలో కొంతమంది ఏదో ఆ కాంగ్రెస్ వచ్చింది, ఏదో కొంతమంది ఉన్నా కానీ వాళ్ళకి పేరు దెబ్బలేవు.
కర్ణాటకలో ఉందిలే, కానీ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. అవును
ఎంతసేపు వాళ్ళు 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 డీలిమిటేషన్ చేస్తే కొన్ని సీట్లు తగ్గుతాయి, దానివల్ల పర్సంటేజ్ తగ్గుద్ది.
అవును,
అంటే వాళ్ళు చేసే వాళ్ళు ఆ పాల్గొనే పర్సంటేజ్ అనేది తగ్గుద్ది, అందువల్ల వాళ్ళకి పెద్ద ప్రభావం ఉండకపోవచ్చు అన్న ఉద్దేశంతో ఉండొచ్చేమో కానండి. యాక్చువల్గా డీలిమిటేషన్ చేస్తే వాళ్ళు వాళ్ళ చేతకంతనాన్ని వాళ్ళు మరోసారి చెప్పుకున్నట్టు ఉంటది.
మనకు నష్టం జరిగింది కదా విపరీతంగా బిల్లు పాస్ చేయడం వల్ల
అంటే ఇప్పుడు దక్షిణ భారతదేశాన్ని ఇప్పటికీ కుంగదీస్తున్నారు.
అవునండి,
ఓకేనా,
ట్యాక్స్ విషయంలో.
అవును,
ఎంపీల విషయంలో కానీ ట్యాక్సీల విషయంలో కానీ బాగా కుంగిపోతున్నారు దక్షిణ భారతదేశం.
అవునండి, అవును, అవును.
ఉత్తర భారతదేశానికి ఇచ్చినంత మనకి ఇవ్వడం లేదు.
రాయితీలు వాళ్ళకి మన దగ్గర
మరి ఇంకా ఇప్పుడు ఈ సీట్లు కూడా తగ్గితే మరి ఇంకా ఇబ్బంది కదా. మరి దీని గురించి ఏమైనా పోరాడే అవకాశాలు ఏమైనా ఉన్నాయా మన వాళ్ళు?
అవునండి, మన వాళ్ళు పోరాడాలండి. కానీ ఏంటంటే ఇక్కడ ఒక సుప్రీమసీ పరిపాలన కింద జరుగుతుంది. అంటే పోరాడే అవసరం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో కొంత పేరున్నా, ప్రజల్లో కొంత కొంతమంది దృష్టిలో పేరున్నా సరే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక్క మాట కూడా మాట్లాడకపోవటానికి కారణం ఆయన మీద ఉన్న కేసులు. యాక్చువల్గా కేసులు పక్కన పెట్టి ఆయన మాట్లాడగలడు, కానీ మూసుకునుండు, నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసా, ముప్పై ఎనిమిది అత్యధిక ఆర్థిక నేరాలు ఉన్న కేసులన్నీ నీ మీద ఉన్నాయి, నువ్వు మూసుకుని ఉంటేనే నువ్వు ఉంటావు, లేకపోతే జైల్లో ఉంటావు అన్న బెదిరింపులు చాలా సార్లు వచ్చినాయి. ఆ విధంగా ఆయన ఏం మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడు.
సపోర్ట్ చేయటం కేసు
అదే విధంగా ఎవరు ఏ నిమిత్తం కేంద్రాన్ని ఇప్పుడు సపోజ్ ఇంకో మాట, ఇప్పుడు మనకి
బీజేపీ కండువా ఎవరైతే కప్పుకుంటారో వాళ్ళు కేసులు మొత్తం కొట్టివేయడానికి కొట్టివేశారు.
సింపుల్ సింపుల్ అండి, అది అంతకంటే పెద్ద లాజిక్ ఏం లేదు, అంతే. ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి ఉన్నాడు, గాలి జ
ఏ కేసు అయినా ఉన్నాయి, రేప్ కేసులు ఉన్నాయి, మర్డర్ కేసులు ఉన్నాయి, ఏ కేసులు అయినా ఉన్నాయి.
గాలి జనార్దన్ రెడ్డి అత్యధిక దొంగ, ఓబులాపురం గనులు దోచేయటంలో అతను మించిన దొంగలేడు రాయలసీమలో. అటువంటి ఆయన్ని ఆ కొన్ని నెలలు జైల్లో ఉండి అతని జప్తు అంటే ఈడీ కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అంటే అది కొంత సిబిఐ సిఐడి మొత్తం వీళ్ళందరూ జప్తు చేయగా మిగిలిన డబ్బు ఉంటది కదా, అది కూడా ఇంకా లక్షల కోట్లలోనే ఉంది. అంటే ఇప్పుడు సపోజ్ మనం స్థలం కొంటామండి, స్థలం అది ఐదు లక్షలు కొన్నా సరే దాని విలువ ప్రభుత్వం ప్రకారం యాభై మూడు వేలు యాభై రెండు వేలు ఉంటది, కానీ బయట కొంటాం ఐదు లక్షలు కొంటాం. ఆ విధంగా ఆయన దగ్గర లక్షల్లో సొమ్మున్నా సరే ఆయన కేంద్రానికి చెప్పేది చాలా తక్కువ ఉంటది, నలభై మూడు వేల కోట్లు ఎంత ఉంటది. జగన్మోహన్ రెడ్డి గారిది అంతే, ఆయన దోచేసింది అయితే లక్షల్లోనే ఉంది. కానీ ఏంటంటే నివేదిక ప్రకారం దాని వాల్యూ ప్రకారం చెప్తే కనుక తక్కువలోనే ఉంటది. ఆ తక్కువలో ఉన్నది ఈడీ ఎంత జప్తు చేసింది అనేది మూడు వేల ఎనిమిది వందల కోట్ల వరకు జప్తు చేశారు, వాళ్ళని అలా చేశారు. అలాగే ఏంటంటే ఈ విధంగా ఎవరైనా మాట్లాడడానికి ముందుకెళ్తే వాళ్ళ మీద రకరకాల కేసులు పెట్టి వాళ్ళ నోరు మూయించే విధానం అయితే కేంద్ర ప్రభుత్వానికి ఉంది, బీజేపీ ప్రభుత్వానికి ఉంది.
ఇప్పటికే ట్యాక్సులు.